ఇటీవల సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ విషయంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తీరుపై బొల్లారంలో సొంత పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇతర పార్టీల నాయకులకు ప్రాధాన్యత ఇవ్వడంపై బొల్లారం మున్సిపల్ కాంగ్రెస్ నాయకులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చెక్కుల పంపిణీ విషయంలో ప్రోటోకాల్ పాటించాలని కోరారు.
ఒక రాజకీయ వ్యభిచారిని మీరు పక్కన పెట్టుకుంటే చాలా రాంగ్ మెసేజ్ వస్తుంది. కాబట్టి భవిష్యత్తులో అయినా సరే మీరు మా కాంగ్రెస్ పార్టీలో ఎవరిని పిలిచినా పర్లేదు, మా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని మా పట్టణ అధ్యక్షులు ఉన్నారు, మా కౌన్సిలర్లు ఉన్నారు, మమ్మల్ని ముందు పెట్టి చేసినట్టయితేనే రేపు మంచి మెసేజ్ వెళ్తుంది తప్ప మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నందుకు ఇవాళ కనుక మళ్ళీ వేరే పార్టీలతో వచ్చినట్టయితే ఖచ్చితంగా చాలా ఆనందంతో ఉన్నారు ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రావద్దంటే రేపు పొద్దున జరగబోయే కార్యక్రమాల్లో కూడా ప్రోటోకాల్ను పాటించండి, లేదంటే మా పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న నాయకులన్నా పట్టణ అధ్యక్షులన్నా పిలిపించి పంపిణీ చేయాల్సింది.
బొల్లారం ప్రజలకి నమస్కారము. స్థానిక బాలడి బీసీలకు ఎంత అన్యాయం చేస్తుర్రో ఉదాహరణగా ఇక్కడ జరుగుతున్న విషయం ఒకటి చెప్పదలుచుకోవాలి మీకు అందరికీ. మున్సిపల్ ఎలక్షన్లో జరిగిన 10వ వార్డులో బీసీకి అవకాశం ఉంటే అక్కడ చౌదరికి చెందిన మహిళను శైలజ గారిని నిలబెట్టి అక్కడ స్థానికంగా దొంగోట్లతో గెలిచిన తర్వాత దాన్ని మేము చంద్రారెడ్డి గారు, వరప్రసాద్ రెడ్డి గారు మా తరపున మేమందరము నరసింహారాజు గారు అక్కడ కంటెస్ట్ చేసిన నరసింహారాజు గారి తరపున ఆమె బీసీ కాదు, ఆమె ఓసీ మహిళ అని కోర్టుకు అక్కడ వాళ్ళ ఊరికి వెళ్ళి ఆమె చౌదరి అని నిరూపించడానికి అక్కడ నుంచి స్థానిక స్కూల్లో ఆమె చదివిన స్కూల్ నుంచి ఆమె చదివిన ఊరు నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ స్థానిక మన జిల్లా కోర్టులో సమర్పించి ఈమె నిజంగానే ఈ ఎన్నిక చెల్లదు అని కోర్టు తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మేమందరం కలిసి జిల్లా కలెక్టర్ గారికి కలిసి ఆ అప్పీల్ని ఏదైతే కోర్టు సమర్పించిందో ఈ ఎన్నిక చెల్లదు, ఆమె శైలజ గారిని బర్తరఫ్ చేసి సెకండ్ ప్లేస్ లో ఉన్న నరసింహరాజు గారిని బీసీ నరసింహరాజు గారిని కంపల్సరీ కౌన్సిలర్ గా చేయాలని తీర్పుని అప్పీల్ని ఆయన సమర్పించడము. అయినా సరే ఆ అప్పీల్ని కాదని ఆమె నిజంగానే బీసీ మహిళ అని మళ్ళీ ఈయన బాలరెడ్డి గారు ఆ పేపర్లు తీసుకొని జిల్లా కోర్టు నుంచి పేపర్లు తీసుకొని మళ్ళీ హైకోర్టులో అప్పీల్ చేయడానికి పోయిండు. ఇది ఆయన చేస్తున్న దుర్మార్గం, ఆయన చేస్తున్న అన్యాయం, బీసీలకు జరుగుతున్న అన్యాయం. కాబట్టి దయచేసి ప్రజలారా మీరందరూ గుర్తించండి, కంపల్సరీ బీసీ ప్రజల్ని కానీ మనందరినీ తప్పకుండా మనమందరం కలిసి మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఇలాంటి దొంగ మాటలు అన్యాయాలు చేసే కొలన్ బాలరెడ్డి గారి నాయకత్వాన్ని అంతమొందించే విధంగా అందరూ సమిష్టిగా చేయాలని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.